ఇక్కడ అలా తపస్సును ఆచరించగా పరమేశ్వరుడు ప్రత్యక్షమై నీ మనస్సులో ఏమనుకుంటున్నావో చెప్పు, ఆ వరము నేను ఇస్తాను అనగా సరిదువాచ, నదీమ తల్లి చెప్తున్నది, ప్రసాదాత్తవ దేవేశ అక్షయాహం భవే ప్రభోహో. స్వామి, నీ అనుగ్రహం చేత నాకు కావలసిన మొదటి వరం ఏంటంటే నా అక్షయ అయిన నదిని కావాలి. ఎలాంటి నదిని అంటే పర్వతాలు నదులు కూడా ప్రళయంలో లీనమైన నేను మాత్రం నశించకుండా ఉండాలి అది. ఇంకొకటి ఏమిటంటే నన్ను ఆశ్రయించిన వారు సర్వ పాపముల నుంచి విముక్తులు కావాలి. గంగ చాలా గొప్పది, అందులో సందేహం లేదు. ఉత్తరే జాహ్నవీ దేశే మహాపాతకనాశిని, మహాపాతకనాశనంగా ఉత్తర దేశంలో ఉత్తర ప్రాంతంలో గంగ ఉన్నది. భవామి దక్షిణే మార్గే, నేను దక్షిణ మార్గంలో గొప్ప నదిగా పేరు పొందాలి. ఆ కారణం చేత నాకు దక్షిణ గంగా అని పేరు కూడా లభించాలి సుమా. భూమిలో ఉన్నటువంటి సర్వతీర్థముల యందు స్నానం చేసే ఫలం నా యందు స్నానం చేసే వారికి రావాలి. ఈ వరాలను కోరుకుంటూ ఇంకా చాలా వరములు ఆ తల్లి కోరుకున్నది. పైగా ఇక్కడ గొప్ప మాట ఏమిటంటే యత్ఫలం సర్వవేదేషు సర్వయజ్ఞేషు శంకర అవగాహేన తత్సర్వం భవత్వితి మతిర్మమ. వేదముల యందు యజ్ఞముల యందు ఏ ఫలం చెప్పబడుతున్నదో సర్వయజ్ఞ సర్వవేద ఫలం నాలో స్నానం చేసిన వారికి రావాలి అని అంటూ మమ తీరే నరాయేతు అర్చయంత మహేశ్వరం తే గతాస్తవ లోకం స్యుహు ఏతదేవ భవేచ్చివ. ఎవరైతే నా తీరమునందు నిన్ను అర్చన చేస్తారో వారు నిన్ను చేరుకోవాలి. ఈ వరం అడిగినది. అంటే narmada తీరంలో శివారాధన చేస్తే వారు శివ సన్నిధిని చేరుకుంటారు, శివలోకాన్ని చేరుకుంటారు. మమకూలే మహేశాన ఉమయాసగ దైవతై వసనిత్యం జగన్నాథ ఏష ఏవం వరో మమ. అంతేకాదు, నా తీరంలో నువ్వు ఉండాలి ఎల్లవేళ ఎల్లవేళలా. గొప్ప కర్మిష్ఠులు కానీ కర్మిష్ఠులు కాకపోని, శాంతులు దాంతులు కానీ కాకపోని, అసామాన్యుడు కానీ సామాన్యుడు కానీ ఎవరైనా సరే నన్ను ఆశ్రయిస్తే వాడు తరించి సద్గతులు పొందాలి. ఇది నేను కోరుకుంటున్నటువంటి వరము. అంటే తప్పకుండా అది జరుగుతుంది. నీకు సంకల్పం కలగడానికి కారణం ఏంటంటే నా దేహం నుంచి కలిగేవు గనక అన్నాడు. ఎందుకంటే నా దేహం శాశ్వతం కనుక నువ్వు శాశ్వతంగా ఉండాలని కోరిక కలిగింది. రెండు, నా వల్ల ఎటువంటి పాపాలైనా పోతాయి, నన్ను స్మరిస్తే చాలు పాపాలు పోతాయి. కనుకనే నా నుంచి కలిగిన నీకు కూడా శక్తి లభిస్తున్నది. యదైవ మమ దేహాత్వం సముద్భూతా వరాననే తదైవ సర్వపాపానా మోచనీత్వం న సంశయ. ఇక్కడ ఆమె చెప్పిన వాటన్నిటికీ శివుడు తిరిగి వరములిచ్చే క్రమం కొన్ని శ్లోకాలు అందంగా వర్ణించారు. మొత్తానికి ఆ పుణ్యనదికున్న మహిమలన్నీ ఇక్కడ చెప్పబడుతున్నాయి. పైగా ఋషులు మహాత్ములు అందరూ కూడా నీ తీరముల యందు తపస్సును ఆచరిస్తారు శాశ్వత కాలం. అందుకే నేటికి కూడా narmada nadi తీరములు అత్యంత పవిత్రములైనవి. ఎందరెందరో మహాత్ములు ప్రచ్ఛన్నులై కొందరు, ప్రత్యక్షంగా కొందరు సాధనలు చేస్తుంటారు. కొందరు అసలు కనబడరు, అదృశ్య శరీరాలతో ఉంటారు. కొంతమంది కనబడినా పోల్చుకోలేని విధంగా కనబడిస్తూ ఉంటారు ఇక్కడ. కొంతమంది మనకొకవేళ అనుగ్రహం ఉంటే గోచరిస్తూ ఉంటారు.